మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా మొహరం మరియు తొలి ఏకాదశి శుభాకాంక్షలు. నేటి వార్తా విశేషాలు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని కేంద్రంలో ముదిరాజ్ మహాసభ మండల అధ్యక్షులు రేగుల అశోక్ ఆధ్వర్యంలో సైదాపూర్ మండల మత్స్య సహకార సంఘాల అధ్యక్షులు, ముదిరాజ్ మహాసభ నాయకులు, యువకులు పెద్ద మొత్తంలో సమావేశం నిర్వహించుకొని రెవెన్యూ ఆఫీసుకు తరలి వెళ్లి ముదిరాజు హక్కుల గురించి బీసీడీ నుంచి ఏ గ్రూప్ మార్చడం మరియు 50 సంవత్సరాలు నిండిన మత్స్యకారులకు ఆసరా పెన్షన్ ఇచ్చే విధంగా ముదిరాజులకు ఎలాంటి స్కిల్ టెస్టులు లేకుండా సభ్యత్వాలు ఇప్పించుటకు, రాష్ట్రంలో అధిక జనాభా కలిగిన ముదిరాజులకు కార్పొరేషన్ పదవులు ఇప్పించుటకు మరియు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో తగిన గుర్తింపు ఇప్పించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చేరే విధంగా సైదాపూర్ మండలంలో రెవెన్యూ అధికారులకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ముదిరాజ్ నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వంలో ముదిరాజులకు ఆర్థికంగా, రాజకీయంగా ఎదిగేందుకు ప్రభుత్వం కృషి చేయాలి. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల ముదిరాజు కుల అధ్యక్షులు, యూత్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఆధ్వర్యంలో సైదాపూర్ మండల కేంద్రంలో ముదిరాజుల యొక్క హక్కుల కొరకు ముదిరాజులను బీసీడీ నుంచి ఏలోకి మార్చడానికి, ముదిరాజులను 50 సంవత్సరాలు నిండినటువంటి వృద్ధుల మత్స్యకారులకు ఆసరా పెన్షను, గీతా కార్మికులకు మరియు చేనేత కార్మికులకు ఇచ్చే విధంగా మా ముదిరాజుల కూడా మత్స్యకారులకు ఇవ్వాలనే ఉద్దేశంతో సైదాపూర్ మండల కేంద్రానికి వచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 2023లో మేనిఫెస్టోలో మరి ముదిరాజులను బీసీడీ నుంచి ఏకు మారుస్తామని చెప్పేసి, అదేవిధంగా 50 సంవత్సరాలు నిండినటువంటి ముదిరాజులకు పెన్షన్లు ఇస్తామని, అదేవిధంగా ముదిరాజులకు కార్పొరేషన్ ఏర్పాటు చేసి 1000 కోట్ల నిధులు కేటాయిస్తామని చెప్పేసి, అదేవిధంగా ఎలాంటి షరతులు లేకుండా
మీడియా సోదరులందరికీ ఈ సందర్భంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడికి విచ్చేసినటువంటి, ఈ కార్యక్రమం చేసినటువంటి పెద్దలు, రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి నుండి 15వ తారీఖు నుంచి 20 తారీఖు వరకు ముదిరాజులను బీసీ-D నుంచి ఏలో కలపాలనేటువంటి తెలంగాణ ముదిరాజు మహాసభ పక్షాన ఒక ఉద్యమ స్ఫూర్తితో ఈ యొక్క కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. నిన్నటి నుంచి రాష్ట్రంలోని అనేక మండలాల లోపల రెవెన్యూ అధికారులకు ఈ విజ్ఞాపన పత్రాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే మాకు మా జాతికి సంబంధించిన మా చిరకాల స్వప్నమైనటువంటి మా విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో అది బీసీడీ నుంచి ఏకు సంబంధించినటువంటి అంశం. 1964లోనే 98 జీవో ద్వారా మాకు
అదేవిధంగా సైదాపూర్ మండలం యొక్క సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడిపోయినటువంటి యొక్క ముదిరాజులు, అందులో అత్యధిక శాతంగా ఉన్నటువంటి యొక్క ముదిరాజుల యొక్క బతుకులు బాగుపడాలని చెప్పి మేము గత కొన్ని సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తున్నాం. అందులో మాకు ముఖ్యమైనటువంటి ఒక డిమాండు బీసీడీ నుంచి బీసీఏకి మార్చాలని చెప్పి మేము చాలా సందర్భాల్లో ఉద్యమించినటువంటి యొక్క సందర్భం ఉంది. 2009లో తీసినటువంటి వైఎస్ రాజశేఖర్ తీసినటువంటి యొక్క జీవో నంబర్ 15ను తక్షణమే అమలు చేయాలని చెప్పి మేము ఒక సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మాకు ఒక నమ్మకం ఉంది. గతంలో ప్రభుత్వాలు ముదిరాజులను ఓటు బ్యాంకుగానే వాడుకున్నాయి. మొన్నటి ఎన్నికల లోపల గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒక అడుగు ముందుకేసి కులగణన చేపడతాం, అదేవిధంగా ముదిరాజులను మేము ఖచ్చితంగా బీసీడీ నుంచి ఏకి మార్స్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి ఒక దరివిల ఆ హామీని మేము గుర్తు చేస్తూ ఖచ్చితంగా కాంగ్రెస్ హాయంలో ముదిరాజుల యొక్క బతుకులు బాగు.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకు సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.